Lions Club Of Chityala వారి ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా చిట్యాల మండలంలోని వెలిమినేడు గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో Lions Club Surayapet వారి కంటి ఆసుపత్రులు సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరంను ప్రారంభించిన సిఐకే నాగరాజు, ఎస్ఐ రవికుమార్లు పాల్గొని మాట్లాడుతూ లయన్స్ క్లబ్ వారు ఇలాంటి ఉచిత సేవ ఏర్పాట్లు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని, ఇలానే మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలన్నారు. Vision technician Devulapalli Phanikumar, camp organiser Banala Virender చారిల నేతృత్వంలో కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమం నిర్వహణకు సహకరించిన మాజీ ఉప సర్పంచ్ మహంకాళి మత్స్యగిరి, పంచాయతీ సెక్రటరీ లింగస్వామిలకు Lions Club Of Chityala వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు జనగాం రవీందర్, ప్రధాన కార్యదర్శి రేగులగడ్డ నరసింహ, ట్రెజరర్ కల్లోజు శ్రీకాంత్, లయన్స్ బాధ్యులు పార్టీ మాధవరెడ్డి, పొన్నం లక్ష్మయ్య, పంతంగి కరుణాకర్, కంబంపాటి సతీష్, బాలగోని రాజు మరియు గ్రామ పెద్దలు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన వెలిమినేడు గ్రామంలో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్ష నిర్వహిస్తున్నందుకు వారికి, మరి అదేవిధంగా మన విలేజ్ ఆర్గనైజేషన్ కూడా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వాళ్ళు ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసినప్పుడు మనం ప్రజలు కూడా ఉత్సాహంగా పాల్గొనాలి. ఎందుకంటే అదే ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మ్యాక్సిమం ఒక 2-3 వేల రూపాయలు ఖర్చు అవుతాయి. కాబట్టి వాళ్ళ ప్రోగ్రాం అనేది కండక్ట్ చేసేది ఒక 1 వీక్ నుంచే చెప్తున్నారు కాబట్టి మన విలేజ్లో కూడా ఆర్గనైజేషన్ చేసి చేయించుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే డబ్బులు సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ పాల్గొనే విధంగా చూడాలని కోరుకుంటూ, వాళ్ళు ఇక్కడ నిర్వహిస్తున్నందుకు మళ్ళీ నిర్వాహకులకు కూడా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనగానే దానికి ఒక మార్క్ ఉంది. ఇలాంటి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నేను నా సర్వీస్లో చాలా స్వచ్ఛంద కార్యక్రమాల్ని చూడటం జరిగింది, అటెండ్ కావటం జరిగింది. ఓన్లీ ఉచిత కంటి వైద్య పరీక్షలే కాకుండా రక్తదాన శిబిరాలు కానీ, ఏదైనా డిజాస్టర్ మేనేజ్మెంట్లో బాధితుల్ని ఆదుకోవటంలో కానీ, మరే ఇతర ప్రజలకి ఏది అవసరం ఉందో అట్టి వాటిని ఫుల్ఫిల్ చేయడానికి లయన్స్ క్లబ్ ముందుంటుందని ఈ సందర్భంగా అట్టి మెంబర్స్కి ప్రజల తరఫున మా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you. ఇలానే మున్ముందు మంచి కార్యక్రమాలు, అంటే ప్రజలకి ఏం అవసరం ఉంటుందో అది ఇస్తే బాగుంటుంది. ఆ అవసరాన్ని ఫస్ట్ తెలుసుకొని దాన్ని ఫుల్ఫిల్ చేసే విధంగా ముందుకు పోవాలని సభ్యులకి విన్నవిస్తూ ముగిస్తున్నాను.
Thank you sir. మన.